సో నేను కూడా నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ ఉన్నప్పుడు నా వెయిట్తో నేను చాలా సఫర్ అవుతూ ఉండేవాడిని. సో చాలా రకాల థింగ్స్ ట్రై చేస్తూ ఉన్నాను బరువు తగ్గడానికి. సో నేను ట్వంటీ ఇయర్స్కి ఇలా ఉండేవాడిని. సో ట్వంటీ ఇయర్స్కి ఉన్నప్పుడు ఇట్లాగా నాకు అనిపించేది, ఏదైనా మంచి టీ షర్ట్ వేసుకోవాలనుకున్నా లేకపోతే ఒక మంచి షర్ట్ వేసుకోవాలనుకున్నా కానీ నా పొట్ట మాత్రం దాని అంతకంత బయటకు వచ్చి కనపడతా ఉండేది. సో నాకు అనిపించేది ట్వంటీ ఇయర్స్కి ఎలా ఉంటే థర్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇంకా ఎట్లా ఉంటామో ఏంటో అబ్బా, అసలు ఏదో తెలియని ఒక ఆందోళనగా ఉంటా ఉండేది. సో ఇప్పుడు నాకు thirty seven years. So food ఏం తినాలి, ఎలా తినాలి అనే దాని గురించి నేర్చుకోవడం వల్ల, సో దాంతోపాటు బాడీ కావాల్సిన nutrition ఏం ఇవ్వాలి, సో దాంతోపాటు ఫుడ్ ఏది తింటే మంచిది, ఏది తినకూడదు అనేది నేర్చుకోవడం వల్ల సో ఈరోజు ఇంత ఫిట్గా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి అది బాగా సపోర్ట్ అయింది. సో అట్లాగే చాలామంది చాలా రకాలుగా ట్రై చేస్తారు కానీ బరువు తగ్గడానికి సో ప్రాపర్ సొల్యూషన్ దొరకే వాళ్ళు ఇంకా సఫర్ అవుతూ ఉంటారు. సో మీకు అలా ప్రాపర్ ఒక సొల్యూషన్ కావాలి బరువు తగ్గుదాం అనుకుంటే కనుక సో నా ఎక్స్పీరియన్స్ మీకు హెల్ప్ అవుతుంది. So this is Jai Kanna, I'm senior wellness coach. So two thousand nine నుంచి నేను ఇదే ప్రొఫెషన్లో ఉన్నాను. సిక్స్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు, చాలామందిని బరువు తగ్గించిన ఎక్స్పీరియన్స్. సో నేను కూడా పదిహేను కిలోలు బరువు తగ్గాను. సో ఆ ఎక్స్పీరియన్స్ మీకు బాగా హెల్ప్ అవుతుంది. సో ఎవరైతే కనుక నిజంగా సీరియస్గా బరువు తగ్గుదాం అనుకుంటున్నారో సో డెఫినెట్లీ మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు.